Hi, I'm Supriya. I'm the healing and money motivation life coach. మీ అందరికీ ఒక ప్రశ్న, మీరు డబ్బుని ఎందుకు పొందాలనుకుంటున్నారు? మీకంటూ ఒక క్లారిటీ ఉందా? అందరూ ఎలా సమాధానం ఇస్తారంటే, నాకు అప్పులున్నాయి, వాటిని తీర్చాలి అని కొందరు, మరికొందరు నేను వ్యాపారం చేయాలి అని, జీవితాంతం సంతోషంగా ఉండాలంటే డబ్బు కావాలిగా అని మరికొందరు. ఇలా చాలామంది ఇల్లు కావాలనో, కారు కావాలనో, లగ్జరీ లైఫ్ కావాలనో డబ్బును కోరుకుంటారు. ఇలా అన్నిటినీ పొందాలంటే డబ్బుని ప్రేమించాలి అని తెలుసుకొని ఎలా ప్రేమించాలో ప్రాక్టీస్ చేస్తారు. నిజం చెప్పండి, డబ్బంటే మీకు ప్రేమ లేదా మీ అవసరం కోసం మాత్రమే డబ్బును ప్రేమిస్తున్నారా? మీరే ఆలోచించండి. మీరు డబ్బును పొందాలంటే బలమైన కారణం ఉండనక్కర్లేదు. నిజమైన మీ సత్యం ఏంటో తెలుసుకుంటే సరిపోతుంది. ఆ సత్యమే మీ హక్కు. ఎస్, డబ్బు పొందడం మీ హక్కుగా భావించండి. డబ్బు కోసం మీరు ఒక బాధితుడిలా ఉండకండి, ఒక బలవంతుడై ముందడుగు వేయండి. డబ్బు వల్లనే సంతోషంగా ఉండవచ్చు అని అనుకుంటారు, కానీ కాదు. మీ సంతోషంతోనే డబ్బుని పొందవచ్చు అనే విషయాన్ని తెలుసుకోండి. అండ్ ఫైనల్లీ, ఇప్పుడు నేను అడిగే ప్రశ్నకు మీ హోదాను, హుందాతనాన్ని ముడికట్టి సమాధానం ఇవ్వండి. మీరు డబ్బుని ఎందుకు పొందాలనుకుంటున్నారు? కమెంట్ చేయండి. Thank you universe. నేను సర్టిఫైడ్ మెడిటేటివ్ హీలర్. నా క్లాసెస్లో మనీ మెడిటేషన్ ఎలా చేయాలి, మనీని ఎలా సులభంగా అట్రాక్ట్ చేసుకోవచ్చు, సుప్తచేతనాత్మక మనసుని ఎలా ఉపయోగించాలి, ఇంకా చాలా విషయాలను నా క్లాసెస్లో తెలియజేస్తాను. మరింత సమాచారం కోసం కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you universe.